Visakhapatnam industrial estate సెవెన్లో మందుబాబులు తాగి పారేసినటువంటి లిక్కర్ సీసాలు గుట్టలుగా పేర్కొన్న వైనం. ఇక్కడ ఉదయం నుంచి రాత్రి పది గంటల వరకు తినుబండారాల వ్యాపారం అనధికారికంగా జోరుగా సాగుతోంది. ఆ తినుబండారాలు తినే నిమిత్తం మందుబాబులు ఫుల్లుగా మందు కొట్టి ఆ మందు సీసాలు అక్కడే పడేసి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల అక్కడ భారీగా చెత్త పేరుకుపోయి చూడడానికే చిందరవందరగా ఉన్న ఫోటోలు మనం చూడవచ్చు. అయితే ఇప్పటి వరకు దీనిని పట్టించుకునే నాదుడే లేదా అని చుట్టుప్రక్కల వారు వాపోయారు. త్వరలోనే దీనికి ఒక పరిష్కారం దొరుకుతుందని అందరూ ఆశాభావం వ్యక్తం చేశారు. దీనితో పాటు భారీ వాహనాలు రోడ్డుకి ఇరువైపులా పెట్టడం వల్ల ట్రాఫిక్కి పలుమార్లు అంతరాయం కలుగుతోంది. ఆ ఫోటోస్ కూడా ఈ విజువల్స్ లో మనం చూడవచ్చు. దీనిని కూడా పరిష్కారం దిశగా అధికారులు వెళ్లాలని పలువురు సూచిస్తున్నారు.